ఒక సినిమాకి మనం ఫ్యాన్ అయిపోతాం, ఎందుకంటే హీరో ఒక్క అడుగు కూడా వెనక్కి తగ్గకుండా తన గోల్ని చేరుకుంటాడు. కానీ చాలామంది మొదట్లోనే ఎగ్జిట్ అయిపోతారండి. వన్ మినిట్ తర్వాత ఇంట్రెస్ట్ మొత్తం తగ్గిపోతుంది. మీరు ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే ఫోకస్, మోటివేషన్, క్లారిటీ మెయింటెనెన్స్ చేసుకోవడానికి ఈరోజు ఫైవ్ సీక్రెట్స్ తెలుసుకోబోతున్నాం. Welcome back twenty one days mind mastery challenge. ఈ twenty one days mind mastery ఛాలెంజ్లో anxiety నుండి ఓవర్కమ్ అవడానికి మనం ప్రీవియస్గా టెన్ డే వీడియో అంటే విజువలైజేషన్కు ఉండేటటువంటి ఒక అద్భుతమైన పవర్ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఈరోజు వీడియోలో డే లెవెన్, ఈ డే లెవెన్లో చూసినట్లయితే goal settings and success mindset అన్నాం. ఓకే, మీ టార్గెట్ని చేరుకోవడానికి ఫైవ్ సీక్రెట్స్ ఈరోజు తెలుసుకోబోతున్నాం. చాలామంది గోల్స్ పెట్టుకుంటుంటారు కానీ ఫెయిల్ అయిపోతుంటారు ఫ్రెండ్స్. యా, యూట్యూబ్లో చూస్తుంటారు, సోషల్ మీడియాలో చూస్తుంటారు, లేదా రకరకాల ఎవరో వ్యక్తులు సజెషన్ చేశారని గోల్స్ పెట్టుకుంటారు పెట్టుకుంటుంటారు అవునా? అయినా ఫెయిల్ అయిపోతుంటారు. ఎందుకో తెలుసా? క్లియర్ విజన్ లేకపోవడం. ఎస్, క్లియర్ విజన్ లేకపోవడం. రెండవది, ఆ ఏదైతే గోల్ ఉందో దాని మీద లేజర్ ఫోకస్ లేకపోవడం. మూడవది, మోటివేషన్ అనేది స్ట్రైన్ కాకపోవడం. నాలుగవది, నెగిటివ్ మైండ్ సెట్ అనేది ఉండడం. సో దీనివలన మల్టిపుల్ టాస్కులు చేస్తుంటారు. ఈ మల్టిపుల్ టాస్కులు చేయడం వలన వాళ్ళు ఫైనల్గా ప్రయత్నం చేసినప్పుడు కూడా ఫెయిల్ అయిపోతారు. ఓకే, మనం RRR మూవీలో చూడండి, రామ్ చరణ్ తన లక్ష్యం ఏదైతుందో తన ఆ మ్యాప్ను చూసుకుంటూ గుర్తుపెట్టుకుంటూ ఆ యొక్క లక్ష్య సాధన మీదే తన యొక్క ఫోకస్ అనేది పెట్టడం జరిగింది. తన విజన్ ఏదైతుందో ఆ విజన్ ఎప్పుడు కూడా తను ఊహిస్తుండేవాడు. అవునా? చాలామంది గోల్ సెట్ చేస్తారు కానీ ఫెయిల్ అయిపోతుంటారు. అది మనలో ఫోకస్, మైండ్ సెట్, ప్లానింగ్ అనేది లేకపోవడం వల్ల ఫ్రెండ్స్. ఎస్, మనం కూడా అనేక సార్లు ఫెయిల్ అయ్యాం. RRR సినిమాలో రామ్ చరణ్ కూడా అనేక సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ ఒక్క సక్సెస్ మైండ్ సెట్తో చివరికి గెలుస్తాడంట. సో మీకు షేర్ చేస్తానన్న ఫైవ్ సీక్రెట్స్ అనేది ఇప్పుడు నేను షేర్ చేయబోతున్నాను. రెడీగా ఉన్నారా? అయితే ఇక్కడ ఈ ఫైవ్ సీక్రెట్స్ అనేవి ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరైతే చివరి వరకు చూస్తారో వాళ్ళకి ఈ యొక్క ఫైవ్ సీక్రెట్స్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీ యొక్క గోల్స్ అనేది చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. క్లియర్? అందులో భాగంగా secret number one, clear vision అండి. ఎస్, క్లియర్ విజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
రామ్ చరణ్ చూడండి, RRR మూవీలో చూడండి, తన చిన్నప్పటి నుంచి కూడా తన జరిగి జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, జరిగినటువంటి ఏదైతే ఫ్యామిలీకి నష్టం ఉందో, ఆ చుట్టుపక్కల వాళ్ళకు ఉన్నటువంటి ప్రమాదం ఏదైతే ఉందో అది గుర్తుపెట్టుకుంటూ తనకు విజన్ క్రియేట్ చేసుకుంటారు తను. అవునా? సీక్రెట్ నెంబర్ టూ, ఈ RRR మూవీలో రామ్ చరణ్ ఒకేసారి తను ఆ గోల్ని లేదంటే విజన్ని అచీవ్మెంట్ అవ్వడానికి ప్రయత్నాలు అనేది చేయలేదు. తను ఏం చేశాడు, చిన్నప్పటి నుంచి తన తండ్రి కోరిక ప్రకారం ఆ గోల్ రీచ్ అవ్వడానికి ఎలా తన క్యారెక్టర్ని మౌల్డ్ చేసుకోవాలో, డిజైన్ చేసుకోవాలో, అలా ఒక పోలీస్ ఆఫీసర్గా తను ఆ గోల్ రీచ్ అవ్వడానికి అక్కడికి వెళ్ళడానికి తన యొక్క క్యారెక్టర్ అనేది చేంజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ తను చేసేటటువంటి ప్రతి పని కూడా చిన్న చిన్నగా చేయడం జరిగింది. Secret number four, believe yourself. Yes, అవునండి, మీ నమ్మకాలు మీరు నిర్మాణం. RRR మూవీలో రామ్ చరణ్ తన విజన్ కలిగి ఉన్నాడండి. తను ఏదైతే ఒక విజన్ పెట్టుకున్నాడో, ఏదైతే ఒక గోల్ పెట్టుకున్నాడో తను నమ్మడం మొదలుపెట్టాడు. ఎస్, నమ్మడం మొదలుపెట్టాడు. Secret number five, take daily action, stay consistency. Goals పెట్టుకున్నటువంటి గోల్స్ గోల్స్లా ఉండిపోతున్నాయి, ఫెయిల్ అయిపోవాలి. ఎందుకు ఫెయిల్ అయిపోతున్నాం? డైలీ యాక్షన్ లేకపోవడం. ఎస్, డైలీ యాక్షన్ తీసుకుంటుండాలి, కన్సిస్టెన్సీ అనేది మన లైఫ్లో ఉంది. గుర్తుపెట్టుకుని ఫ్రెండ్స్, ఏ గోల్ అయినా సరే ఒక రోజులో జరగదు. డైలీ యాక్షన్, కన్సిస్టెన్సీ అనేది మీ యొక్క ఫెయిల్యూర్కు సక్సెస్కు ప్రధానమైన కారణాలు అవుతాయి. చూడండి, RRR మూవీలో హీరో ఒకేసారి విలన్ని వెంటనే హతమార్చలేదు. దానికి కొన్ని రోజులు పట్టింది, కొన్ని సంవత్సరాలు పట్టింది. అవునా? తను ఫైనల్ విక్టరీ సాధించడం జరిగింది. మిమ్మల్ని మీరు టూ మినిట్స్ విజువల్ చేయండి. ఎస్, మీరు మీ గోల్ అచీవ్ చేసినప్పుడు ఎలాంటి అనుభూతి వచ్చిందో ఇది మీ సబ్ కాన్షియస్ మైండ్కి సిగ్నల్ వస్తుంది. Yes, I can do it. అవునండి, ఇది నేను చేయగలను. ఈ సింపుల్ విజువలైజేషన్ డైలీ ప్రాక్టీస్తో మీ సక్సెస్ మైండ్ సెట్ బిల్డ్ అవుతుంది. సో ఇప్పటివరకు మనం మన గోల్ రీచ్ అవ్వడానికి కన్సిస్టెన్సీగా డైలీ ప్రాక్టీస్తో ఎలా మనం ముందుకు వెళ్తాము, మన గోల్స్ రీచ్ అవుతాము అనేది మనం నేర్చుకోవడం జరిగింది. అవునా? ఇప్పుడు మీరు basic goal settings and success mindset secrets తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మన N L P techniques, anchoring and swish patterns గురించి నేర్చుకుంటాము. మీ మైండ్ సెట్ను ఇమ్మీడియట్లీ కంట్రోల్ చేయడానికి ఒక పవర్ని ఇస్తాయండి. మరి మీరు సిద్ధమేనా? అందుకు నా ఛానల్ కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ టాపిక్ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.